అద్భుతంగా ఆనందంగా జీవించడానికి మనం ఏమేం చేస్తున్నాము, ఎలా చేస్తున్నాము అనేది ఎందుకంటే మనం ప్రశాంతంగా జీవించాలి, ఆనందంగా తృప్తిగా జీవించాలి అని చెప్పేసి మన యొక్క కోరికలు తీర్చుకోవడానికి మనం చేసే చిన్న చిన్న పనులు చాలా అద్భుతంగా మారుతాయి అనేసి మనము అనుకుంటానే ఉంటాము. కాకపోతే కొన్ని చేస్తాము, కొన్ని చేయము. ఆ చేసేటప్పుడు మనం ఎలా చేయాలనేది కూడా చాలా ముఖ్యము. అది సులభంగా మనము అద్భుతంగా రాణించడానికి మనం ఏం చేయాలి, ఎలా చేయాలి, ఇది తెలుసుకోగలిగితే మనము అద్వితీయంగా మన శరీరాన్ని మార్చుకోవచ్చు. ముఖ్యంగా మనం ఎప్పుడు కూడా ముఖం అనేదాన్ని face is the index of the mind. మన యొక్క మెదడు యొక్క శక్తి మన ముఖంలోనే కనిపిస్తూ ఉంటుంది. ఆ ముఖంలో కనిపించడానికి మనం ఏమేమి చేయాలి మెరిసే ముఖానికి ముఖ్యంగా ఆడబిడ్డలు దీన్ని చాలా ఉపయోగించుకోవచ్చు. జపాన్ మెథడాలజీ నుంచి స్టార్ట్ చేద్దాము. వాళ్ళు మాట్లాడేటప్పుడు వాళ్ళ మాటల్లో కూడా ముఖమంతా కదిలిస్తారు. ఇలా చేసి చూడండి, మీ దవడలు, మీ ముఖమంతా కూడా, మీ నుదుటి భాగం నుంచి ప్రతి ఒక్క భాగము కదలాలి. సులభమైన పద్ధతులు చెప్తాను, యోగా మళ్ళీ చెప్తాను. రెండోది, ఎప్పుడు కూడా ఐస్ వాటర్తో ముఖం కడగండి. చల్లని నీళ్లు, చాలా చల్లని నీళ్లు, ఎంత తట్టుకోగలరు అంత. అది మనము చేతులు బాగా తగిలి చేతులు కాళ్ళు అయిన తర్వాత ముఖం మీద వేసుకోవాలి. ఒకేసారి డైరెక్ట్ ఇట్లా కొట్టుకోకూడదు. అంటే మనము దీన్ని కొద్దిగా వేసుకుంటే పర్వాలేదు ముఖం కడుక్కునేటప్పుడు. మూడోది అత్యంత అద్భుతమైన చిట్కా, అప్పర్ లిప్ అది ఇది చేయాల్సిన పని లేకుండా పసుపు ముఖానికి బాగా రుద్దుకోండి, మళ్ళీ కడుక్కోండి. ఈ కాలంలో ఏమంటారు, ముఖం పచ్చిగా ఉంటుంది, మేము వీధిలోకి పోవాలా, ఆఫీసులకు పోవాలా. ఖచ్చితంగా మీరు వీలున్నప్పుడు సాయంకాలం వచ్చిన వెంటనే ముఖం కడుక్కున్న వెంటనే మీ మేకప్ తీసి పసుపు వేసుకోండి అంతా కూడా. దానివల్ల అప్పర్ లిప్ చేయాల్సిన అవసరం ఉండదు. మనం పూర్వీకులు చేస్తూ ఉన్న పద్ధతి. మూడోది, పెరుగు, కీరకాయ, పసుపు, వెన్న, టమాటో జ్యూస్ ఇవన్నీ కలిపి ఫేస్ ప్యాక్ చేసుకోండి.
ముఖ్యంగా ఏమైంది, దేశీ గోవా మాత పేడ చాలా అద్భుతం. కాకపోతే వాసన వస్తుంది అంటారు. నిజంగా దేశీ గోమాత అడవిలో మేసు మేసొచ్చేటువంటి దాన్ని ఖచ్చితంగా వాసన రాదు. అత్యంత ముఖ్యమైనది మల్తాన్ మట్టి, ఎర్రమట్టి, అశ్వగంధ, పసుపు, అరటికాయ పౌడర్ ఇవి కూడా కలిపి చేసినప్పుడు చాలా మంచి రిజల్ట్ వచ్చింది. నేను ఒక డాక్టర్గా నలభై సంవత్సరాల నా అనుభవానికి నేను మీకు చెప్తాను, ఇది ఖచ్చితమైన ఉపయోగం. ఏదే విధమైన అనుమానం లేని, అనుమాన రాహిత్యమైనటువంటి మన facial glowness, for the glowness of face, సులభమైనటి, ఖర్చు లేనటువంటిది, ధైర్యంగా ధారాళంగా సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఏదే విధమైన బ్రూటలిజం అది ఇది ఇంజెక్షన్స్ అంతా తీసుకుంటారు బాగా నవ్వుముఖం రావడానికి, ఏది అవసరం లేదు, సులభమైనటువంటిది. ఇంకొకటి వరుణ ముద్ర, యోగాలో వచ్చినప్పుడు వరుణ ముద్ర ఇది చేసి ఇట్లా పెట్టుకోవచ్చు, లేదా ఇలాగే ఈ చిటికిన వేలు కింది భాగాన్ని ప్రెస్ చేయడము. రెండవది పృథ్వీ ముద్ర, ఈ భాగాన్ని ఇలాగ పెట్టుకున్నప్పుడు చాలా సులభంగా మనము యోగా ద్వారా కూడా చేసుకోవచ్చు. మూడోది సూర్యముద్ర, రుద్రముద్ర ఇలాగ పెడతారు కొంతమంది, కొంతమంది ఇలాగ పెడతారు. ఈ చిటికిన ఈ రెండు వేళ్ల మధ్య భాగంలో ఈ వేలును పెట్టడం రుద్రముద్ర, సూర్యముద్ర. ఇది విధానం. షణ్ముఖి ముద్ర చాలా ముఖ్యమైనది, ఖచ్చితంగా ఇది ఉపయోగపడుతుంది. ఈ యాంగిలు, ఈ ముక్కు భాగం స్టార్ట్ అయ్యే భాగము, కంటి భాగము, నుదుటి భాగము, ఈ కన్ను రెప్పల భాగము, ఇలా ఈ చెవుల్లో బొటన వేలు పెట్టుకోవడము. ఓం షణ్ముఖి ముద్ర చేయడము, ఇది ఖచ్చితంగా నిశ్చితంగా ఉపయోగపడింది. ఇంకా కాకి ముద్ర, Said hi, thank you Vasu K గారు, thank you. బ్రహ్మముద్ర దీన్ని ఇలా పెట్టుకునేసి ఈ ఆది ముద్ర అంటారు, కొద్దిమంది బ్రహ్మముద్ర అంటారు. ఇంకా అపాన ముద్ర, ప్రాణ అపాన, ఇది ఖచ్చితంగా ఇలాగే చేయాలి. దీన్ని కొద్దిమంది రుద్రముద్రగా కూడా చెప్తారు. ఇలాగ పెట్టినప్పుడు మనం Lalu D said hi, thank you. Vasuki good morning. Good morning బదులుగా హ్యాపీ మార్నింగ్ చెప్పాలి. ఎందుకు అని చెప్పి చెప్తే మనం జీవించడమే ఒక సంతోషము, ఆనందము, తృప్తి కావాలి. మనం ఎక్స్చేంజ్ చేసే పదాల్లో కూడా ఒక అద్భుతంగా ఉన్నప్పుడు మన జీవితము, జీవిత కాలమే కాదు, అన్ని విధాల అద్భుతంగా ఉంటాము. Thank you. మనం ఇది ఖచ్చితంగా అందరూ ప్రాక్టీస్ చేయండి. Please subscribe, share, like. ఇది దీన్ని షేర్ చేయండి, చాలామందికి ఉపయోగము.